శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ముక్కోటి ఏకాదశి గురించి చెప్పుకుందాము. ఈ యొక్క ముక్కోటి ఏకాదశి అనేటటువంటి ఈ యొక్క పర్వదినం రోజున Vaikuntha ద్వారాలు తెరుచుకొని మహావిష్ణుమూర్తి గరుడ వాహనాన్ని అధిష్ఠించి 33 కోట్ల మంది దేవతలతో భూలోకానికి విచ్చేసి భక్తులకి దర్శనమిస్తారు అనేటటువంటిది భక్తుల విశ్వాసం. ఈ యొక్క ముక్కోటి ఏకాదశి మహాపాపాల్ని హరించి చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని కూడా ఇచ్చేటటువంటి పవిత్రమైనటువంటి రోజు. ఈ యొక్క ముక్కోటి ఏకాదశికి Vaikuntha ద్వార దర్శనాన్ని ప్రతి ఒక్క వైష్ణవాలయాల్లో భక్తులకి Vaikuntha ద్వార దర్శనం అందజేస్తూ ఉంటారు. ఈ యొక్క Vaikuntha ద్వార దర్శనానికి చాలా విశిష్టత ఉన్నది. ఏమిటి అంటే ఈ యొక్క ముక్కోటి దేవతలందరూ కూడా మహావిష్ణువుతో పాటుగా భూలోకానికి వచ్చి శ్రీహరిని స్తుతించి అనుగ్రహం పొందుతారు అనేటటువంటి విషయాన్ని మనకి పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు ఉపవాసం ఉండి విష్ణువుని అర్చించడం ద్వారా సమస్త పాపాలు నశించి మోక్షం లభిస్తుంది అనే ఒకటి కూడా చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క వైకుంఠ ఏకాదశికి పురాణగాథ కూడా తెలియజేయబడ్డాయి. ఏమిటి అంటే మహాభారత సమయంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతని ఉపదేశించినటువంటి రోజు కూడా ఈ యొక్క ముక్కోటి ఏకాదశి అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉంటారు. అదేవిధంగా క్షీరసాగర మథనం జరిగేటటువంటి సందర్భంలో హాలాహలము అనేటటువంటి ఒక విషయం పుట్టి దాన్ని శివుడు స్వీకరించినటువంటి రోజు కూడా ఇదే అని చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క వైకుంఠ ఏకాదశి నుంచి ప్రారంభమయ్యి అంటే ఉత్తరాయణ పుణ్యకాలం కూడా ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది, ఘడియలు అనేటటువంటివి ఇక్కడి నుంచే ప్రారంభమవుతాయి అనేటటువంటిది కూడా ఒకటి చెప్తూ ఉంటారు. ఎందువల్ల అంటే ఈ యొక్క ఏకాదశి పుష్యమాసంలో వస్తుంది. ఈ యొక్క ఏకాదశి నుంచి ప్రారంభం చేసి పక్షం రోజులు అంటే 15 రోజులు గడిచిన పిదప పుష్య బహుళ ద్వాదశి రోజు నుంచి మనకి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించేటటువంటి సందర్భంలో 15 రోజుల ముందు సూర్యుడు ఈ యొక్క మకర రాశిలో ప్రవేశించడం ద్వారా మనకి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క వైకుంఠ ఏకాదశికి మరి యొక్క 4 పేర్లు కూడా ఉన్నాయి. అంటే ఒక్కొక్క సందర్భాన్ని బట్టి ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. ముందుగా మనం చెప్పుకున్నట్టుగా ముక్కోటి ఏకాదశి, తర్వాత వైకుంఠ ఏకాదశి అని అంటారు. వైకుంఠ ఏకాదశి అంటే ఈ యొక్క Vaikuntha ద్వారాలు తెరుచుకొని భక్తులందరికీ 33 కోట్ల మంది దేవతలతో సహా దర్శనమిచ్చేటటువంటి ముఖ్యమైనటువంటి రోజు అనేటటువంటిది అర్థం. అందువల్ల దీనికి వైకుంఠ ఏకాదశి అనేటటువంటి పేరు వచ్చింది. మరి ఒకటి మోక్షద ఏకాదశి అంటారు. అంటే శ్రీ మహావిష్ణువు దర్శన మాత్రం చేత, అర్చన మాత్రం చేత మోక్షాన్ని ప్రసాదించేటటువంటి ఏకాదశి అనేటటువంటి పేరుతో మోక్షద ఏకాదశి అనేటటువంటి పేరుతో పిలుచుకుంటారు. తర్వాత స్వర్గద్వార ఏకాదశి అనేటటువంటి పేరుతో కూడా పిలుచుకుంటారు. అంటే ఈ యొక్క సందర్భంలోనే స్వర్గద్వారాలు తెరుచుకుంటాయని, ముఖ్యంగా ఈ యొక్క స్వర్గద్వార ఏకాదశి అనేటటువంటి పేరుతో కేరళ రాష్ట్రంలో ఈ యొక్క పేరుతో జరుపుకుంటూ ఉంటారు. తర్వాత పుత్రద ఏకాదశి అని అంటారు. ఈ యొక్క పుత్రద ఏకాదశి అంటే సంతానం లేనటువంటి వారికి దర్శన మాత్రం చేత, అర్చన మాత్రం చేత సంతానాన్ని ప్రసాదించేటటువంటి ఏకాదశి అనేటటువంటి కాబట్టి ఈ యొక్క పుత్రద ఏకాదశి అనేటటువంటి పేరుతో పిలుచుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఈ యొక్క పేరుతో చాలా విశేషంగా జరుపుకుంటూ ఉంటారు. స్వస్తి. ఈ యొక్క వీడియోని మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to మా యొక్క ఛానల్. మీకు నచ్చితే మీకు తెలిసినటువంటి వారందరికీ కూడా షేర్ చేయండి. అందరూ కూడా ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. స్వస్తి.